దేశంలో ముస్లిం మైనారిటీలు 15% వరకు ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో 20% నుంచి 25% వరకు ఉన్నారు. కానీ తాజాగా కొలువుదీరిన నరేంద్ర మోడీ మంత్రివర్గంలో ఒక ముస్లిం మంత్రి కూడా లేడు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఒక ముస్లిం కూడా విజయం సాధించలేదు. నిజానికి బీజేపీ ఒక్క ముస్లింను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టలేదు. యూపీలో దాదాపు 20% ముస్లింలు ఉన్నారు. కానీ బీజేపీ తరపున ఒక ముస్లిం అభ్యర్థికి కూడా అవకాశం కల్పించలేదు. నిజానికి 2019-24 మధ్యకాలంలో కూడా కేంద్ర మంత్రివర్గంలో బీజేపీ ప్రభుత్వం ఒక ముస్లింకు అవకాశం కల్పించలేదు. ముక్తార్ అబ్బాస్ నఖ్వీ రాజ్యసభకు ఎన్నిక కాలేదు. అంతకుముందు అంటే ఆయనకు సీట్ ఇవ్వలేదు. అంతకుముందు ప్రముఖ జర్నలిస్ట్ ఎంజే అక్బర్కు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించిన వివాదాస్పద పరిస్థితుల్లో ఆయన కేంద్ర మంత్రివర్గాన్ని నుంచి రాజీనామా చేయాల్సి వచ్చింది. తన రచనల ద్వారా ఒక తరం చదువరులను ఉర్రూతలూగించిన ఎంజే అక్బర్ లైంగిక వేధింపుల కేసులో తెరమరుగైపోయారు. ప్రతి సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏర్పడిన మంత్రివర్గాలలో కనీసం ఒక్క ముస్లిం ఎంపీకి అవకాశం కల్పించేవారు. 2014లో మోడీ తొలుత ప్రధాని అయినప్పుడు నజ్మా ఇఫ్తుల్లా మంత్రిగా పనిచేశారు. ఆమెకు మైనారిటీ సంక్షేమ శాఖను అప్పగించారు. 2019లో ముక్తార్ అబ్బాస్ నఖ్వీ కేంద్ర మంత్రిగా చేరారు. ఆయనకు కూడా మైనారిటీ సంక్షేమ శాఖని అప్పగించారు. 18వ లోక్సభకు ఎన్డీఏ మిత్రపక్షాల్లో కానీ బీజేపీలో కానీ ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా విజయం సాధించలేదు. 2024 ఎన్నికల్లో మొత్తం 24 మంది ముస్లిం ఎంపీలు ఎన్నికయ్యారు. అంటే లోక్సభలో ఉన్న మొత్తం 543 ఎంపీల్లో 24 మంది మాత్రమే ముస్లింలు. జనాభాలో 15% ఉన్న ముస్లింలకు లోక్సభలో ప్రాతినిధ్యం 4.4% మాత్రమే అన్న విషయాన్ని గమనించాలి. ఇది ఇలా ఉండగా గెలుపొందిన ముస్లిం అభ్యర్థులు 24 మందిలో 21 మంది ఇండియా కూటమి నుంచే విజయం సాధించారు. మిగిలిన ముగ్గురు ఎంఐఎంకు చెందిన అసదుద్దీన్ ఓవైసీ, ఇండిపెండెంట్లు అబ్దుల్ రషీద్ షేక్, మహమ్మద్ హనీఫా. వీరిద్దరూ జమ్మూ కాశ్మీర్కు చెందినవారు. ఈ ఇద్దరికీ కాశ్మీర్ వేర్పాటువాద ఉద్యమాలతో సంబంధాలు ఉన్నాయి. తీవ్రవాదులుగా వారిని పరిగణిస్తారు. 2004, 2009 సంవత్సరాలు కాకపోతే వీరు ఒమర్ అబ్దుల్లాను ఓడించిన వారు. వీరిలో ఒకడు ఒమర్ అబ్దుల్లాను ఓడించారు, మరొకరు పీడీపీ ప్రముఖ నాయకుడిని ఓడించారు. 2004, 2009 సంవత్సరాల్లో యూపీఏ కూటమి పాలించినప్పుడు సిక్కు మైనారిటీకి చెందిన డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నారు. 2004లో ఏర్పడిన మంత్రివర్గంలో నలుగురు ముస్లింలకు, 2009లో ఐదుగురు ముస్లింలకు మంత్రులుగా ఆయన అవకాశం కల్పించారు. రాజధర్మాన్ని విశ్వసించే వాజ్పేయి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో 1999లో ఇద్దరు ముస్లింలకు మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. వారు షానవాజ్ హుస్సేన్, ఒమర్ అబ్దుల్లా. 1998లో స్వల్పకాలం ఉన్న వాజ్పేయి మంత్రివర్గంలో నఖ్వీ మంత్రిగా పనిచేశారు.
మైనారిటీలను ఆదరించి ప్రోత్సహించలేని ప్రభుత్వాలను అనాగరిక ప్రభుత్వాలని రాజనీతిజ్ఞులు ప్రపంచవ్యాప్తంగా చెబుతూ ఉంటారు. శ్రీలంకలోని మెజారిటీ సింహళీయులు మైనారిటీలైన తమిళులను, ముస్లింలను తమలో ఇమిడ్చుకోలేకపోవడంలో జరిగిన పరిణామాలు ఏమిటో భారతీయులకు బాగా తెలుసు. భారతదేశం ఆ తప్పిదాల నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది.